వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు ఆదేశించారు. యూరియా నిల్వలు, పంపిణీ, సరఫరాలపై జిల్లా కలెక్టర్లతో మంత్రి టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు.
Hi everyone, welcome back to my channel. Present మనము టీవీ, ఫోన్లో చూస్తాము. సోషల్ మీడియాలో ఏమన్నా అప్డేట్ కోసం 30-40 సంవత్సరాల క్రితం ఈ రేడియోతోనే వార్తలు వినేవాళ్ళంట. కానీ వండర్ ఏంటంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రేడియో పనిచేస్తుంది. ఈ రేడియో ఎంత బాగా పనిచేస్తుందో మీరు కూడా ఒకసారి వినండి.
రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం కేటాయించిందని, రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. యూరియా నిల్వలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల నుండి డిమాండ్ ఎక్కువగా ఉన్న ప్రాంతాలకు సరఫరా చేసే విధంగా కలెక్టర్లు చర్యలు చేపట్టాలన్నారు. గంగవరం, కాకినాడ పోర్టుల నుండి రాష్ట్రానికి రావాల్సిన 53,000 మెట్రిక్ టన్నుల యూరియా సకాలంలో రాష్ట్రానికి చేరుకునే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని మంత్రి తెలిపారు. వాయువ్య మధ్యప్రదేశ్, తూర్పు రాజస్థాన్, దిఘా మీదుగా అల్పపీడన ద్రోణి కొనసాగుతోందని, ఇది ఆగ్నేయ తూర్పు మధ్య బంగాళాఖాతం వైపు పయనిస్తూ సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆంధ్రప్రదేశ్, యానాంలలో దిగువ ట్రోపో ఆవరణ నైరుతి పశ్చిమ గాలులు వీస్తున్నాయని వాతావరణ అధికారి ఎల్ నారాయణ వివరిస్తూ,
ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్ మరియు యానాం ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు దక్షిణ కోస్తాంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
ప్రకృతి సిద్ధమైన పద్ధతుల్లో సాగు చేసిన పంటలతో తయారయ్యే సేంద్రియ ఉత్పత్తులే ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం అందిస్తాయని శ్రీకాకుళం జిల్లా శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళంలోని రైతు బజార్ వద్ద డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో ఏర్పాటైన మూడు సేంద్రియ ఉత్పత్తుల మొబైల్ వాహనాలను ఆయన ఈ రోజు ప్రారంభించారు.
మీరు ఎప్పుడైనా రేడియోతో వార్తలు వింటే మీ ఎక్స్పీరియన్స్ ఏంటో షేర్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
ఆరోగ్యానికి మేలు చేస్తాయని వివరించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. Is of justice వ్యవస్థతోనే సత్వర న్యాయం జరుగుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ఉపాధ్యాయుల నియామక ఉత్తర్వులు జారీ చేయనుందని హోంమంత్రి వంగలపూడి అనిత తెలిపారు. ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.